హలో అందరికీ, ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ పండుగను బాగా జరుపుకున్నారని అనుకుంటున్నానండి. నేనైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాను. అది మీతో షేర్ చేసుకోవాలని ఈ వ్లాగ్ చేస్తున్నాను. వినాయక చవితి అంటేనే చాలా పెద్ద పండుగ. ఎందుకంటే ఆ రోజు పొద్దున్నే లేచి శుచిగా పిండి వంటలు, అన్నప్రసాదాలు, పంచభక్ష పరమాన్నాలు వండి వినాయకుడికి సమర్పిస్తాము. ఆ ఆది దేవుని ఆశీర్వాదం పొందుతాము. సో ఈ సంవత్సరం చవితి ముందు రోజు శుక్రవారం వచ్చింది కాబట్టి కొంతమంది ఇల్లు వాకిలి అన్నీ శనివారం రోజు క్లీన్ చేసుకుని ఉంటారు. సేమ్ నేను కూడా అంతేనండి. ఫ్రైడే అన్నీ క్లీన్ చేసుకోవడానికి కుదరలేదు. సాటర్డే మార్నింగ్ లేచి దేవుని పటాలు, దీపాలు, ఇల్లు అన్నీ క్లీన్ చేసుకొని పూజ కోసం పిండి వంటలు, ప్రసాదాలు సిద్ధం చేసుకున్నాను. అలానే ముందు రోజు దేవుని పూజకి కావలసిన పత్రి, పువ్వులు, పండ్లు, అరటి పిలకలు, పూజా సామాగ్రి, చెరుకు గడలు సేకరించి పెట్టుకున్నాను. వినాయక చవితి నాడు శుభముహూర్తము మార్నింగ్ 11:05 నుండి ఆఫ్టర్నూన్ 1:30 PM వరకు ఉంది కాబట్టి నాకు టైం సరిపోయింది. స్వామికి బియ్యపు పిండితో ముగ్గు పెట్టి ఆసనం వేసి ఎర్రటి వస్త్రం పరిచి 3 గుప్పిళ్ల బియ్యం ప్లేట్లో పోసి దక్షిణ తాంబూలం అందులో పెట్టి సిద్ధం చేసుకున్నాను. ఆసనం ముందర వస్త్రం పరిచి అందులో పూజా సామాగ్రి పెట్టుకొని మంచి శుభముహూర్తంలో స్వామిని మా అబ్బాయి చేతుల మీదుగా ఇంటిలోకి తీసుకొచ్చాము. స్వామివారిని ఆ బియ్యం పోసిన ప్లేట్లో పెట్టి స్వామి ముఖంకి కట్టిన పేపర్ని తీసి పూజ స్టార్ట్ చేశాము. ముందుగా పసుపు గణపతికి, తర్వాత గౌరీదేవికి పూజ చేసుకున్నాము. పసుపు గణపతికి ఎలాంటి విఘ్నాలు కలగకుండా పూజ చేసి ఆశీర్వాదం తీసుకుని తర్వాత వినాయకుని తల్లి పార్వతీదేవికి కూడా పంచోపచార పూజ చేసి ఆశీర్వాదం తీసుకున్నాము. మార్నింగ్ చేసిన పూజని వీడియో తీయలేదండి, మేమిద్దరం కలిసి పూజ చేసుకున్నాము కాబట్టి వీడియో తీసే టైం కూడా లేదు. సో కొన్ని క్లిప్స్ మాత్రమే తీసినవి ఉన్నాయి. వినాయకుని పూజ కోసం కలశం ఏర్పాటు చేసుకుని ఆ కలశంలోకి స్వామివారిని ఆహ్వానించి పూజని మొదలుపెట్టాము. ముందుగా షోడశోపచార పూజ చేసి, అంటే ధ్యానం, ఆవాహనం, ఆసనం, పాద్యం, అర్ఘ్యం, ఆచమనీయం, మధుపర్కం, పంచామృత స్నానం, శుద్ధోదక స్నానం, వస్త్రయుగ్మం, యజ్ఞోపవీతం, గంధం, పుష్పం, అక్షతలు, ఇలా ఉపచారాలన్నీ చేసుకొని తర్వాత అంగపూజ అంటే ప్రతి అంగానికి పూజ చేసి తర్వాత ఏకవింశతి పత్రి పూజ చేసి అంటే 21 పత్రితో పూజ చేసుకున్నాము. మనకి 21 రకాల పత్రి దొరకకపోతే లేని వాటి స్థానంలో ఎర్రటి అక్షతలు లేదా పుష్పాలు లేదా గరికని కూడా సమర్పించవచ్చు. మాకు మ్యాక్సిమం పత్రి దొరికింది, ఆ పత్రితో పూజ చేసుకున్నాము. పత్రి పూజ తర్వాత శ్రీ వినాయక అష్టోత్తర శతనామావళి చదువుతూ స్వామికి ఎర్రటి అక్షతలు సమర్పించాము. తర్వాత ధూపం వేసి దీపం చూపించి నైవేద్యం సమర్పించి తాంబూలం పెట్టి కర్పూర హారతి సమర్పించాము. ఆ తర్వాత దూర్వాయుగ్మ పూజ అంటే 11 సార్లు రెండేసి గరిక పూసలు చొప్పున స్వామికి సమర్పించాము.
తర్వాత మంత్రపుష్పం నమస్కారం సమర్పించి స్వస్తి చెప్పి అక్షతలు చేతికి తీసుకొని వినాయకుని వ్రత కథలు అంటే గణపతి జననము, గణేశుడు అగ్రపూజనీయుడుగా ఎలా అయ్యాడు, చంద్రుని పరిహాసము, శమంతకోపాఖ్యానము, ఇలా అన్ని కథలు చదువుకొని అక్షతలు స్వామికి సమర్పించి కొన్ని మా కుటుంబ సభ్యుల మీద నా మీద వేసుకొని పూజ పూర్తి చేసుకున్నాము. సో ఇదేనండి, ఇలా వినాయక చవితి పూజ చాలా చక్కగా శ్రద్ధగా భక్తిగా చేసుకున్నాము. ఇక్కడ కొన్ని విషయాలు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సినవి ఏంటంటే, స్వామిని మంచి ముహూర్తంలో పూజించాలి. స్వామితో పాటు పసుపు గణపతికి గౌరీదేవికి పూజ చేయాలి. అలానే తప్పకుండా స్వామికి తలపై గొడుగు ఉంచాలి. అదేవిధంగా పాలవెల్లి కట్టి పాలవెల్లికి పూజ చేయాలి. పాలవెల్లి లేని పూజ అసంపూర్ణం అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. మాకు పాలవెల్లి రెడీమేడ్గా ఎక్కడా దొరకలేదు. మేము చెరుకు గడల్ని చీల్చి దాన్ని పాలవెల్లిగా చేసుకుని దాన్ని పూజించి స్వామివారికి కట్టాము. అలానే కలశాన్ని పెట్టుకొని అందులో నీళ్లు పోసి పసుపు, కుంకుమ, అక్షతలు, కాయిన్, పువ్వులు పెట్టి అందులో కొబ్బరికాయను పెట్టి ఆ కాయకి స్వస్తిక్ గుర్తు వేసి గంధం కుంకుమ పెట్టి అందులోకి స్వామిని ఆహ్వానించి పూజ చేయాలి. ఇలా చేసిన తర్వాత మనం ఉద్వాసన చెప్పుకునే రోజు ఆ నీళ్ళని మన మీద, మన కుటుంబ సభ్యుల మీద చల్లుకొని మన ఇంటి వాతావరణం అంతా చల్లుకుంటే మంచిది. అలానే స్వామికి 5 లేదా 11 లేదా 21 చొప్పున చప్పిడి ఉండ్రాళ్ళు, మోదకాలు తప్పనిసరిగా సమర్పించాలి. చప్పిడి ఉండ్రాళ్ళు సమర్పించడం వలన అవి స్వామివారు తింటే తొందరగా త్రేన్పు వస్తుంది. దీని గురించి ఒక కథ కూడా ఉంది. అందుకే చప్పిడి ఉండ్రాళ్ళు సమర్పిస్తే స్వామివారికి త్రేన్పు వస్తే మనం సంపూర్ణంగా స్వామికి నైవేద్యం సమర్పించినంత పుణ్యం దక్కుతుంది. అలానే మోదకాలు అంటే చాలా ఇష్టం. ఆ షేప్ అంటే స్వామివారికి చాలా ఇష్టం కాబట్టి మోదకాలని సమర్పించాలి. అలానే పూజకి వీలైనంత వరకు ఎర్రటి అక్షతలను, ఎర్రటి పువ్వులను, వీలైతే ఎర్ర మందారాలు సమర్పించాలి. అలానే మనము కూడా ఎర్రటి వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. నాకు మార్నింగ్ రెడ్ కలర్ డ్రెస్లో పూజ చేసుకొని ఈవినింగ్ ఎల్లో కలర్ శారీలో పూజ చేసుకున్నాను. మార్నింగ్ టైం దొరకలేదు వీడియో తీయడానికి కూడా. అలానే పిల్లల చదువుకి సంబంధించిన వస్తువులు పూజలో పెట్టి స్వామికి పిల్లల చేత ఏలకుల మాలను సమర్పించాలి. అలానే గరిక మాలను కూడా పిల్లల చేత సమర్పిస్తే చాలా మంచిది. పూజ మొత్తం అయిన తర్వాత స్వామికి గుంజిళ్ళు తీసి లెంపకాయలు వేసుకొని తలపై మొటిక్కాయలు వేసుకుంటే స్వామికి చాలా ఇష్టం. స్వామి ఎంతో మురిసిపోతాడు, నవ్వుకుంటాడు కూడా. దానికి సంబంధించి చిన్న కథ కూడా ఉంది. అలానే చవితి నాడు చంద్రుణ్ణి చూడకూడదు. ఒకవేళ చూసినట్లయితే వ్రత కథని చదువుకొని అక్షతలు తలపై వేసుకోవాలి. స్వామికి ఎన్ని రోజులు పెట్టుకుంటే అన్ని రోజులు నైవేద్యం పెట్టాలి. అన్నింటికన్నా ముఖ్యంగా వినాయకుని ప్రతిమని తీసుకునే ముందు కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలి.
ప్రతిమ మట్టిదై ఉండాలి. ఒక దంతం విరిగినదై ఉండాలి. స్వామికి 4 భుజాలు ఉండాలి. స్వామి కడుపుకి నాగబంధం ఉండాలి. అలానే స్వామి పాదాల కింద ఎలుక ఉండాలి. స్వామికి ఎరుపు రంగు దుస్తులంటే ఇష్టం కనుక ఎర్రటి వస్త్రం రంగు ఉన్న ప్రతిమను తీసుకొని పూజ చేయాలి. ఇలా నియమాలు నిష్టలు పాటించి పూజ చేసుకుంటే అంతా మంచే జరుగుతుంది. ఆఖరి రోజు ఉద్వాసన మంత్రం చెప్పుకొని స్వామిని ముందుకు జరిపి మంచినీటిలో కరగబెట్టి ఎవరూ తొక్కని ప్రదేశంలో చెట్లకి పోయాలి. సో ఇలా వినాయక చవితి నాడు మా ఇంట్లో చేసుకున్న పూజ ఇదండి. ఈ విధంగా పూజ చేసుకున్నాము. సో అన్నింటికంటే ముఖ్యమైనది ఏంటంటే, అడగందే అమ్మైనా అన్నం పెట్టదు అనే సామెత ఉంది కదా, అలానే మనం నోరారా మనకు తెలిసిన మంత్రాలు చదువుకొని స్వామివారిని పూజిస్తే ఇంకా చాలా మంచిది. సో ఈ జనరేషన్లో అందరికీ చదువు వచ్చే ఉంటుంది కాబట్టి చూసైనా చదువుకోవచ్చు, లేదా నేర్చుకునైనా చదువుకోవచ్చు. దీనికి సంబంధించి వ్రత కథ బుక్కులు ఉన్నాయి, లేదా మొబైల్ యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ పీడిఎఫ్స్ దొరుకుతున్నాయి. అవి పెట్టుకొని మనమే చక్కగా పూజ చేసుకోవచ్చు. ఒకవేళ మనము పలికిన మంత్రాలు తప్పువై సరిగా పలకలేకపోయినా భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దానికి సంబంధించి ఒక మంత్రం చెప్పుకుంటే సరిపోతుంది. అదే క్షమాపణ మంత్రం. క్షమాపణ మంత్రం చదువుకొని స్వామికి అక్షంతలు సమర్పించి పూజిస్తే సరిపోతుంది. చివరగా స్వామివారికి ఎర్ర నీళ్లతో దిష్టి తీసి అలానే మన ఇంటి ప్రధాన గుమ్మంకి కూడా దిష్టి తీస్తే చాలా మంచిది. సో వినాయక చవితి నాడు మేము ఈ విధంగా పూజ చేసుకున్నాము. అలానే మీతో ఇంకొక విషయం షేర్ చేసుకోవాలి. అదేంటంటే మేమున్న గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లో ఇంకా చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. అలానే మా అక్క వాళ్ళ అపార్ట్మెంట్లో కూడా ఇంకా చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. రకరకాల యాక్టివిటీస్ కండక్ట్ చేశారు. పిల్లలకి డ్యాన్స్ ప్రోగ్రామ్స్, అలానే డ్రాయింగ్, ఇంకా ఆడవాళ్ళకి రంగవల్లికల పోటీలు, అలానే దాండియా డ్యాన్సెస్, ఇలా చాలా డీజే అన్నీ కండక్ట్ చేశారు. ఆ వీడియో క్లిప్స్ అన్నీ కూడా నేను తీసుకున్నాను. అవి కూడా తొందరలో మీకు షేర్ చేస్తాను. ఇదండి వినాయక చవితి స్పెషల్ వ్లాగ్. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching everyone.